అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యం కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం అండి. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాద్ శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానముని నమో నమస్తే శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. ఆదిగురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, అదేవిధంగా శుక్లయజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమేశ్వరుడైన శ్రీమన్నారాయణుడికి కూడా నమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణునికి ఇష్టమైన జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యం ప్రసంగాన్ని, ప్రవచనాన్ని ప్రారంభిస్తున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఈ లోకంలో అందరూ కూడా ఒక సుందరమైన మధుర మధురమైనటువంటి ఒక ఫలాన్ని కానీ ఒక స్వరూపాన్ని కానీ చూసి మోహంతో ఉంటారు. ఎందుకు అలా ఉన్నారు? ఎందుకు మోహం కలుగుతోంది అంటే, మోహం అనేది ఎవరిలో ఉంది? మనలోనే ఉంది, అరిషడ్ వర్గాల్లో. దానిని దేని మీదకి మోహం వెళ్ళాలి? మోహం అనేది దేని మీద మనం చూపించాలి అంటే, పరమాత్మ యందు భక్తి విషయంలో, సత్యాన్ని తెలుసుకోవడం అనే విషయంలో, ఈ దేహానికి అంతిమంగా ఈ దేహం అంటే ఏమవుతుంది, ఎక్కడికి వెడుతుంది, మనం ఏ విధంగా మోక్షాన్ని పొందాలి అనే విషయంలో మనకి మోహం అనేది ఉండాలి. అంటే ధర్మబద్ధంగా మోహం ఉండాలి అనేది ఇక్కడ మనం చెప్పవలసినటువంటి విషయం. అయితే ధర్మబద్ధమైనటువంటి మోహము కలిగి ఉన్నటువంటి జీవాత్మలు పరమాత్మయందు మిక్కిలి ఇష్టాన్ని కలిగి ఉంటాయి. పరమాత్మ కూడా వారి పట్ల మిక్కిలి వాత్సల్యము, ప్రేమ అనేది కలిగి ఉంటాడు. ఎందుకు అంటే వీ వీరు మాయని జయించారు. ఎందుకు జయించారు, ఎలా జయించారు మాయని అంటే, ఎప్పుడు కూడా పరమాత్మ పట్ల మోహ వ్యామోహం కలిగి ఉండడం వల్ల మాయ అనేటటువంటిది వారిని సన్మార్గంలోకి తీసుకువెళ్తోంది. అంటే మాయ మంచి పనులే చేయదు, చెడ్డ పనులే చేస్తుందా అంటే కాదు, మంచి పనులు కూడా చేస్తుంది. అదేవిధంగా సృష్టి వినాశనానికి కారణమైనటువంటి పనులు కూడా చేస్తుంది. ఇక్కడ మనం ఒక విషయం గురించి మనం క్షుణ్ణంగా మనం పరిశీలించినట్లయితే అసలు ఈ సృష్టి రహస్యం అంటే రహస్యంలో దాగి ఉన్న నిగూఢమైనటువంటి కొన్ని విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఒకటి, మనం అందరం కూడా ఈ లోకంలో కొన్ని జీవాత్మలు పది సంవత్సరాలు, కొన్ని పదిహేను సంవత్సరాలు, కొన్ని ఇరవై సంవత్సరాలు, కొన్ని పాతిక, యాభై, ముప్పై, నలభై, ఇలా కొంతది తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, కొంతమంది ఆ వంద సంవత్సరాలు దాటి కూడా ఒక నూట ఐదు, నూట ఆరు సంవత్సరాలు కూడా ఉంటున్నారు ఈ భూమి మీద. వారు ఎందుకు అలా ఉంటున్నారు? కొంతమంది చిన్న వయసులో ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది ప్రశ్న అందరికీ కూడా కలుగుతూ ఉంటుంది. ఆ రోజున అక్కడ పండిత పరిషత్తు సభ జరుగుతూ ఉన్నప్పుడు పెద్ద పెద్ద విద్వాంసులు, వయోవృద్ధులైనటువంటి వారి జ్ఞాన సంపన్నులు, పండితులందరూ కూర్చొని ఉండగా దక్షిణామూర్తి కూడా అక్కడ ఒక ఉన్నతమైనటువంటి ఆసనంలో ఆ కూర్చొని ఉన్నారు. వటవృక్షం కింద స్వామి యోగా ముద్రలో కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు కింద కూర్చున్నటువంటి వారు కూడా స్వామిని ప్రశ్నిస్తూ ఉన్నారు. స్వామి, ఈ లోకంలో అంటే గురువుని ప్రశ్నిస్తున్నారు. ఆయన గురుస్వరూపుడు కదా, ఆయన్ని అంటే లయకారుడైనటువంటి వాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుని యొక్క గురుస్వరూపమే గురుదక్షిణామూర్తి. ఆయన్ని ప్రశ్నిస్తున్నారు ఏమని? లోకంలో కొన్ని జీవాత్మలు త్వరగా భూలోకానికి వచ్చి మళ్ళీ త్వరగా వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే ఒక దేహాన్ని చాలా కొద్ది కాలంలోనే స్వీకరించి మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. కొన్ని ఎక్కువ కాలం భూమి మీద ఉంటున్నాయి. ఎక్కువ కాలం భూమి మీద ఉండడము అనేది, అదే ఒక జీవాత్మ ఒక దేహంతో ఎక్కువ కాలం భూమి మీద ఉండడం అనేది పుణ్యం చేసుకున్నట్లా, తక్కువ కాలం భూమి మీద ఉండడం అనేది పుణ్యం చేసుకున్నట్లా అని ప్రశ్నించారు. అంటే పుణ్యమైనటువంటి ఏ జీవాత్మ పుణ్యం చేసుకుంది, ఏ జీవాత్మ పాపం చేసుకుంది అని సహజంగా లోకంలో అందరూ ఏమనుకుంటారు లౌకిక పరిభాషలో? తొందరగా వెళ్ళిపోతే అయ్యో చిన్న వయసులో వెళ్ళిపోయినాడు, అతను ఏ పాపము చేశాడో అని అనుకుంటారు కదా. కానీ అది సత్యము కాదు, అది అసత్యము. ఇక్కడ దక్షిణామూర్తి యొక్క మౌనంగా ఉంటాడు స్వామి. కానీ వీళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానాలన్నీ కూడా అంతకుముందు చెప్పుకున్నాం కదా, శబ్ద తరంగాల రూపంలో, కాంతి తరంగాల రూపంలో ప్ర వస్తూ ఉన్నాయి ఆయన దగ్గర నుండి అని. కానీ ఈ ప్రశ్నకి సమాధానము ఎంత వారి యొక్క ఈ ప్రశ్న అడుగుతుండగానే సమాధానం కూడా వారి హృదయంలో వెంటనే వెంటనే వారికి వారి వారికే తెలుస్తూ ఉంది సమాధానం. వెంట వెంటనే వస్తూ ఉందిట సమాధానం. చాలా తొందరగా వారు అవగతం చేసుకుంటూ ఉన్నారు ఈ విషయాన్ని. ఎందుకంటే ఆయన వైరాగ్య భావన కారకుడైనటువంటి వాడు, లయకారుడు. లయకారుడు యొక్క ఏమి గురుస్వరూపం కదా. కాబట్టి ఆయన సర్వ విషయములందు కూడా సంపూర్ణమైనటువంటి పరిజ్ఞానం కలిగి ఉన్నటువంటి వాడు. లయకారుడికి అన్నీ తెలుసు. స్వామి చెప్తూ ఉన్నాడు ఇక్కడ వారికి వారికి మౌనంగానే సమాధానం వారికి అర్థమయ్యేలా గోచరమవుతోంది వారి హృదయాంతరాలలో. ఏమి అంటే అందరూ లౌకికంగా ఒకటి అనుకుంటున్నారు కదా, కానీ ఎవరైతే వారికి వారి యొక్క జీవాత్మ జీవాత్మ దేహాన్ని కొద్ది కాలమే ఉండి వెళ్ళిపోతుందో, దేహాన్ని స్వీకరించి వదిలేస్తుందో, ఆ జీవాత్మే పుణ్యం చేసుకుంది అనేది ఇక్కడ పరమాత్మ యొక్క తత్వంలో, పరమాత్మ యొక్క ఆలోచన విధానంలో అదే గొప్పది. అంటే జ్ఞాన సంపన్నులైనటువంటి వారు తొందరగా దేహాన్ని వదిలితే వారు పుణ్యాత్ములు అని భావన చేస్తారట. చూసారా, లౌకికమైనటువంటి అల్పులైన మానవుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉందో, ఆ పరమాత్మ యొక్క ఆలోచన విధానం ఎలా ఉందో. అంటే ఊర్ధ్వలోకాలలో వారి యొక్క ఆలోచన విధానం ఒకలా ఉంటే, ఈ భూలోకంలో, మత్స్యలోకంలో, పాతాళలోకంలో ఉన్న వారి ఆలోచనలు వేరే విధంగా ఉంటాయి. అంటే వాళ్ళు జీవితకాలం అంతా ఉండాలి అనుకుంటారు దానవులు. ఎందుకు అంటే వారు పాపులు కాబట్టి. అంటే పాపులైనటువంటి వారు భూమి మీద ఎక్కువ కాలం నివసిస్తారు, జీవిస్తారు. ఎందుకు అంటే కర్మ అనుభవించడానికి. దేహం ఉంది అంటే దేహం ఉంది అంటే దేహం ఎప్పుడు సుఖంగానే ఉంటుందా? ఉండదు కదా. అనే ఎంత వృద్ధాప్యం వస్తున్న కొద్దీ దేహము శక్తిహీనమైపోతూ ఉంటుంది. ఎంత బలమైన ఆహార పదార్థాలు తీసుకున్నా, ఎంత శక్తి కలగమున శక్తి కలిగినటువంటి మందులు ఔషధములు వారు సేవించినను, వారికి ధనము ఉంది అని ధన బలము గర్వము ఎంత ఉన్నను కాక, ఎంత పరివారము ఉన్నను గాక, ఎంత పదవిలో ఉన్నను కూడా దేహానికి బాధ అనేది ఉంటుంది, రోగం అనేది కలుగుతుంది, శక్తి తగ్గిపోవడం అనేది ఉంటుంది. ఇది సహజమైనటువంటి లక్షణము దేహానికి. అవునా? జీవాత్మ ఆ జీవాత్మకి వయస్సు ఉంటుందా అని ప్రశ్నించారట. జీవాత్మకి వయస్సు ఉంటుందా అని. వయస్సు అనేటటువంటి దేహమునికి కానీ ఆత్మకి కాదు. ఒక జీవాత్మ అనేక వేల జన్మలు ఎత్తు ఎత్తుంది అంటే అది చాలా పాతకాలమైన జీవాత్మ అంటారు. ఎందుకు అంటే అది వయసుతో కాదు, అనుభవంతో పొందిన అనుభవంతో ఉన్న జీవాత్మ. అంటే అనేక జన్మలు ఎత్తడం వల్ల సంపూర్ణమైనటువంటి అనుభవము గడించింది, సంపూర్ణమైన జ్ఞానము గడించింది. ఒక్కొక్క దేహాన్ని స్వీకరిస్తూ అన్ని విషయాలను తెలుసుకుంటూ ఉంది. అంటే ఆ జన్మలో ఆ జన్మ తీసుకొని అక్కడ కొంత సాధన, భగవంతుని తెలుసుకోవడం కోసం ధ్యాన మార్గం ద్వారానో భక్తి మార్గం ద్వారానో అలా సేవ చేస్తూ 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 ఉంటే ఆ యొక్క పుణ్య ఫలితం తర్వాత జన్మకు వస్తూ ఉంటుంది. అలా ప్రతి జన్మలోనూ వారు అలా చేసుకుంటూ వెళ్తే అంతిమంగా పరమాత్మ సమీపాన్ని సంచే జీవాత్మలుగా మారుతారు. పరమైనటువంటి జీవితంలో ఒక వ్యక్తికి బంధములు లేవు, సంతానము లేదు అంటారు. కొందరికి వివాహము కాలేదు అంటారు. వివాహము కాలేదు అంటే అతను అదృష్టవంతుడు, అతనికి ఏ బంధములు లేవు. ఒక్క తల్లిదండ్రులు రక్త సంబంధము తప్పించి తల్లిదండ్రులకు బతికున్నంత కాలము కూడా వారికి సేవ చేసుకుంటూ ఉంటే వారి రుణం అనేది అతనికి అక్కడితో తీరిపోతుంది. ఇక అతనికి లోకంలో బంధాలు ఏమీ లేకపోతే అతను మళ్ళీ జన్మ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎటువంటి బంధాలు లేనప్పుడు అతను ఎటువంటి కర్మ చేయడు, ఎటువంటి చెడ్డ కర్మ చేయడు. కావున అతనికి త్వరగా ముక్తి లభిస్తుంది. కాబట్టి సంతానము లేకపోతేనే అతను తొందరగా పరమాత్మ చెంతకు చేరుకుంటాడు, తొందరగా జన్మ తీసుకోకుండా ఉంటాడు. అసలు ఈ జన్మ తీసుకోవడం అనేది అత్యంత బాధాకరమైనటువంటి విషయము జీవాత్మకి. ఎందువల్ల ఒక దేహము తీసుకున్నాడు, ఆ దేహం ఎంతకాలంలో ఉంటాడమ్మా? ఎంతకాలం ఉంటాడు ఆ దేహంలో? వస్తాడు, దేహాన్ని తీసుకుంటాడు, కొంతకాలం ఉంటాడు, అందరి మీద మోహం మమకారాలు ప్రేమానురాగాలు పెంచుకుంటాడు. తర్వాత ఆ పని అవ్వాలి ఈ పని అవ్వాలి అనుకుంటూ ఎన్నో ప్రదక్షిణాలు చేస్తాడు, పూజలు చేస్తారు. ధర్మబద్ధంగా పూజలు ధ్యాన మార్గాలు చేసుకోవడం వల్ల అతని యొక్క జీవాత్మ శుద్ధి పొంది పరిపక్వత చెంది పరమాత్మ పాదాలను ఆశ్రయించి జ్ఞానాన్ని సముపార్జిస్తుంది. అది మంచి విషయమే. కానీ ఈ లోకంలో ఈ దేహం కోసం, తన తోటి పరివారం కోసం, వారిని సుఖ సంతోషాలను ఉంచడం కోసం, సమాజంలో తను గొప్పవాడిగా ఉండడం కోసం అని ఈ యొక్క ఈ రజో తమో గుణానికి అధిదేవతలైనటువంటి ఆ దేవతలని, తమో గుణ ప్రధానమైన దేవతలని, రజోగుణము గల దేవతలని పూజలు చేస్తూ కఠినమైనటువంటి దీక్షలు చేస్తూ ఉన్న తక్కు ఉన్నదే జీవితకాలం తక్కువ, ఆ కొద్దిపాటి జీవితాన్ని ఇలాంటి కఠినమైన దీక్షలు చేస్తూ ఆ తమోగుణ ప్రధాన దేవతలను ఏ ఆ ఏవో దేవతలు వీరికి ఏదో భోగాలు ఇచ్చేస్తాయి ఇహలోకంలో అనే భ్రమ చెంది వాటి చుట్టూ తిరుగుతూ కష్టపడి దేహాన్ని బాధ పెట్టుకుంటున్నారు. అందులో ఉన్నటువంటి జీవాత్మ పరమాత్మ ఇచ్చినటువంటి ప్రకాశింపజేస్తున్న ఆ జీవాత్మని బాధ బాధ పెట్టుకుంటూ మరియు ఆ జీవాత్మ మళ్ళీ మళ్ళీ జన్మలెత్తే పరిస్థితిని తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందువల్ల దేహాన్ని బాధ పెట్టుకుంటున్నారు అంటే ఆ జీవాత్మలో ఆ తమో గుణాలు అనేటటువంటి ఉండడం వల్లే కదా వారి యొక్క దేహాన్ని వారు కష్టపెట్టుకుంటూ ఉన్నారు. దేహం అనేది అశాశ్వతమైనదనే భావన వీరికి లేదు. అశాశ్వతమైనటువంటి కొద్ది కాలమే ఉండే ఈ యొక్క దేహం కోసమని ఒక కోటిలా కోటి సార్లు మంత్రజపమని లక్ష సార్లు అంటూ వారు చెప్పేటటువంటి అలాంటి వారికి ఏ విధంగానూ పైలోకంలో పనిచేయవు ఆ మంత్రాలు. పరమాత్మ యొక్క నామం మాత్రమే భక్తి చేసినా, పాట పాడినా, పాదాలను ఆశ్రయించినా, నిరాకారంగా ఆకారము లేని స్వరూపాన్ని ఆరాధించినా కూడా సా శుద్ధ సాత్విక సత్వగుణంతో హృదయంలో పెట్టుకొని ఆరాధన చేస్తే వారికి పూర్వజన్మక్రమం వల్ల ఈ జన్మలో కొంత బాధపడవచ్చునుగాక తరువాత జన్మ కూడా వారికి సంతోషంగా ఉంటుంది. అంటే పరమాత్మ చెంతన మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకోకుండా సేవ చేసేటటువంటి అవకాశం వారికి లభిస్తుంది. అది గ్రహించకుండా జీవాత్మలు ఈ లోకంలో మోహంతో తమోగుణ ప్రధానమైన దేవతలను ఆరాధన చేస్తూ ఉన్నారు. ఎవరిని మనము తమోగుణ ప్రధాన దేవతలను ఆరాధన చేయడానికి ఉదాహరణ చెప్తే, ఎవరైతే ఈ లోకంలో చెడ్డవారు ఉంటారో, ఒక రౌడీ ఉంటాడు, ఒక దుర్మార్గుడు ఉంటాడు. అంటే అతనిలో కామం ఎక్కువగా ఉంటుంది, కోరికలు ఉంటాయి, అధికార మోహ వ్యామోహాలు ఇవన్నీ ఉంటాయి, తమో గుణము, తను మాత్రమే సుఖంగా భోగాలు అనుభవించాలి అని. ఇలాంటి వ్యక్తులతోటి స్నేహం ఎక్కువగా చేసినట్లయితే ఏమవుతుంది? వారితో మంచిగా ఉన్నంతకాలము మంచిగా ఉంటారు. ఏదో ఒక చిన్న మాట తేడా వచ్చిందనుకోండి, వారు వారి ఉగ్ర స్వరూపాన్ని చూపిస్తారు, వారి వల్ల అపకారం జరుగుతుంది. చెడ్డవాడితో మాట్లాడకపోతే వాడి కోపంతో వాడి మీదకు వస్తాడు. మంచివాడిని మాట్లాడకపోయినా వాడు ఏమీ అనుకోడు. సత్వగుణం కలిగినటువంటి వాడు, రజోగుణం కలిగిన వాడు ఒకసారి ఏదో వాళ్ళతో వీళ్ళతో చెప్పి ఒక రెండు మూడు మాటలు ఏదో మా మాటలతో మాట్లాడి వదిలివేస్తాడు. కానీ ర తమో గుణం కలిగినటువంటి వాడు అత్యంత ప్రమాదకారి. వాడు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తాడు, వాళ్ళకి హాని అపకారం తలపెట్టాలని చూస్తాడు. అదేవిధంగా తమో గుణము కలిగినటువంటి దేవతలను పూజ చేసినట్లయితే ఇబ్బందులు ఎదుర్కొంటారు. అన్నీ తెలిసి ఉండి కూడా తమోగుణ ప్రధానమైన దేవతలని వారు చేస్తూ ఉన్నారు అంటే అదే మాయ, అదే మోహము, అదే సృష్టి రహస్యము. సంతానము లేకపోతే వారికి సంతోషము కలుగుతుంది అనే భావన లేకుండా అజ్ఞానంతో సంతో సంతానము కోసము జీవితకాలం బాధపడుతూ ఉంటారే.
దానికోసం అదే మాయ, అదే మోహము, అదే సృష్టి రహస్యము. వివాహము కాలేదు అంటే సంతోషంగా ఉండాలి, ఈ జన్మతో బంధాలు తల్లిదండ్రులకు సేవ చేస్తే ఈ బంధం అయిపోతుంది, వచ్చే జన్మ పరమాత్మకు సమీపంగా సంచరించవచ్చు అనే భావన లేకుండా ఆ విషయం మీదే బాధపడుతూ లోపల ఉన్న జీవాత్మను బాధ పెట్టుకుంటూ ఈ యొక్క తమోగుణ ప్రధాన దేవతల చుట్టూ తిరుగుతూ ఉంటారే. ఇదే మాయా, అదే మోహం, ఇదే సృష్టి రహస్యము. ఇక్కడ మనం మూడు రకములైనటువంటి వ్యక్తులు, తత్వాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Next ఎపిసోడ్లో మరిన్ని కొత్త విషయాలతోటి మీ ముందుకు వస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అంతవరకు అందరికీ నమస్కారం.